महान तपस्वी हाथीराम महाराज के जय। बोलो महान तपस्वी हाथीराम महाराज के जय। हाथीराम जय। రామ్ రామ్, జై హతిరామ్. ఈరోజు ఏదైతే పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి క్షేత్రం, అందులో దిగు తిరుపతిలో ఉన్నటువంటి వేదాంతపురంలో ఐదు వందల తొంభై ఆరు సంవత్సరాలు క్రితమే ఏదైతే స్కందపురాణం చెప్పినట్టుగా కలియుగ వెంకటేశ్వర స్వామి తనతో పాటు ఆటలాడి తన భక్తి పారవశ్యంతో తనను మెప్పించి మైమరిపించి పాచికలాడుతూ ఆ భక్తితోనే భగవంతుణ్ణి ఓడించినటువంటి మహామూర్తి జ్ఞాన తపస్వి శ్రీ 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 హతిరామ్ బావాజీ వారి మొట్టమొదటి ప్రపంచంలోనే మొట్టమొదటి ఆలయ విగ్రహ స్థాపన కార్యక్రమము ఈరోజు తిరుపతిలో విద్యుత్ నగర్ వేదాంతపురంలో జరగడానికి మేమందరము ఆ భక్తి పారవశ్యాన్ని మరి అదేవిధంగా తన యొక్క చరిత్రను తలుచుకొని రాబోయే రోజుల్లో ఇదే విధంగా యావత్ దేశంలో ఎక్కడెక్కడైతే బంజారా బిడ్డలున్నారో ప్రతి ఒక్కరూ హతిరామ్ బావాజీ యొక్క భోగభండారో కార్యక్రమాలను అదేవిధంగా ఆలయ స్థాపనను కూడా మొదలు చేయాలని గత కొన్ని సంవత్సరాలుగానే ముందుకు రావాల్సినటువంటి ఈ కార్యక్రమము కొంతమంది పాలకులు కొంతమంది కుట్రదారుల వల్ల ఇంత లేట్ అవ్వడం అనేది బాధాకరము. మరి ఏదైతే ఆనాడు కలియుగ వెంకటేశ్వర స్వామితోనే ఆటలాడి పాచికలు ఆడుతున్నటువంటి వ్యక్తినే ఈరోజు తక్కువ చూపు చూసి బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన కుల వివక్షత అంటగట్టి ఈరోజు తిరుపతిలో తిరుమలలో ఉన్నటువంటి మఠాన్ని కూల్చే ప్రయత్నాలు ఒకవైపు జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైతే ఆనాడు జరిగినటువంటి అంత బ్రహ్మాండమైనటువంటి అల్ల మూడు ముక్కోటిని పాలిస్తున్నటువంటి మహనీయుణ్ణే ఓడించినటువంటి సాక్షాత్కరించుకొని ఆ తనతో ఉన్నట్టు అంత మంచి భగవంతుని కూడా ఈరోజు తక్కువ చూపు చూస్తూ భగవంతుని యొక్క ఏదైతే తను చెప్పినటువంటి నాకంటే ముందు దర్శనము హతిరాం బావాజీ దర్శనం చేసుకొని ఎవరైతే వారి కోరికలు కోరుచుకుంటారో వారికే ఆ కోరికలు నెరవేరుస్తాయని చెప్పేసి చెప్పినటువంటి ఆ వెంకటేశ్వరి మాటలను కూడా ఈరోజు మూలను పక్కన పడేసినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఒకవైపు టీటీడీ పాలనా అధికార వర్గము తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇస్తున్నటువంటి అభివృద్ధి ప్రాధాన్యత ఇటు మా హతిరాం బావాజీ మఠానికి ఇవ్వకపోవడము బాధాకరం. మరి అదేవిధంగా భారతదేశ నలుమూలల్లో ఎటు చూసినా హతిరాం బావాజీ మఠం యొక్క వేలాది ఎకరాల ఆస్తులు, మఠం ఆస్తులను ఈరోజు అన్యక్రాంతం జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తెల ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా ఈ విషయంపై చొరవ తీసుకొని ముఖ్యమంత్రి ఏదైతే హైకోర్టు చీఫ్ జస్టిస్తే ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీని ఏర్పాటు చేసి తెలంగాణ కాదు, కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఎక్కడెక్కడ మఠమాస్తులు ఉన్నాయో వాటిని ఒక అధ్యయనం చేయించి సర్వే చేసి పరిరక్షణకు కూడా ఒక నిబద్ధత చాటాలని చెప్పేసి కూడా ఈరోజు హతిరామ్ బావాజీ వంశస్థులుగా మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా హతిరామ్ బావాజీ యొక్క పవిత్రతను, మరి తిరుమల తిరుపతి యొక్క పవిత్రతను చాటి చెప్పుకోవడానికి ప్రతి ఒక్కరూ ఎక్కడైతే టీటీడీ పాలక వర్గంలో కూడా బంజారా హతిరామ్ బావాజీ వంశస్థులను కూడా ఒక పాలనాధికారిగా కావచ్చు, పాలక వర్గంలో మెంబర్లు సభ్యులుగా క్రోడీకరించి పాలనాధికారిగా దక్షత కల్పించవలసిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఆనాడు తను చెప్పినటువంటి మాటలను కేవలము మాయమాటలతోనే ఇలా ఉండిపోకుండా, గాల్లో ఇలానే అంతరించిపోకుండా ఒక బుక్ హతిరామ్ బావాజీ పాఠ పాఠ్యాంశాన్ని కూడా రాబోయే రోజుల్లో ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రచురించి ఆ హతిరామ్ బావాజీ యొక్క పుణ్య క్షేత్రాన్ని పరిరక్షించుకోవడానికి సహకరించాలని కూడా కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఏదైతే ఈరోజు లక్షలాది మంది దేశ నలుమూలల నుంచి హతిరామ్ బావాజీ వారసులు, వంశస్థులు ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవాన్ని తలుచుకొని దర్శనం చేసుకోవడానికి నలుమూలల నుంచి విచ్చేస్తూ ఉంటారు అనునిత్యము. మరి వారికి ఈరోజు సౌకర్యాలు లేమి వల్ల చాలా ఇబ్బందులను కొరతకు ఈరోజు గురవుతా ఉన్నారు. ఎటు చూసినా రైల్వే స్టేషన్లలో, బస్టాండ్లలో మా బిడ్డలు ఈరోజు తలదాచుకునే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి తప్పకుండా టీటీడీ పాలకవర్గం కావచ్చు, లేదా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి, లేదంటే ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా ఏదైతే వేదాంతపురంలో ఈరోజు ఇక్కడ విద్యుత్ నగర్లో ఏర్పడినటువంటి ఈ మఠంలోనే దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక యాభై ఎకరాల స్థలాన్ని కేటాయించి మఠాన్ని, మరి అదేవిధంగా స్థలాన్ని కేటాయించి అక్కడ ఉన్నటువంటి ఆలయ సౌకర్యాన్ని ఏర్పాటు చేసి వచ్చే వారికి బస కల్పించడానికి కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భవానీమాత టెంపుల్ కావచ్చు, హతిరామ్ బావాజీ ఈరోజు కట్టినటువంటి ఆలయ అభివృద్ధికి వంద కోట్ల రూపాయలను కూడా ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించాలని చెప్పేసి హతిరామ్ బావాజీ మఠం నుంచి మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎవరు ఎటువంటి కుల వివక్షత కావచ్చు, ఈ భగవంతుడి స్వరూపాన్ని ఈరోజు తక్కువ చేసి చూస్తే మన రాష్ట్రానికి కావచ్చు, దేశానికి కూడా ఆటంకం, కీడు వాటిల్లుతుంది. కాబట్టి తప్పకుండా ఏదైతే ఈ భగవత్ స్వరూపులైనటువంటి ఈ మహనీయుని, వారి వారసులను కూడా ఎవరు కూడా తక్కువ చూపు చూడకుండా వారి అభివృద్ధి దిశగా వారిని తీసుకెళ్లే విధంగా వారి భక్తి భావజాలాన్ని ఏదైతే ఇంకా దినదినాభివృద్ధిగా ముందు తీసుకెళ్లడానికి సహకరించాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాలనాధికారికి శివగారికి మరియు చక్రీ నాయక్ సార్ గారికి, వచ్చినటువంటి పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై హతిరామ్.
ఇండియా బంజారా సేవా సంఘ్ ప్రపంచంలోనే మా బంజారా సమాజ్ సంబంధించిన దాదాపు పది పదిహేను కోట్ల మంది ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు ఐదు వందల తొంభై ఆరవ హాథిరామ్ బాబాజీ బర్సి యాత్ర ఉత్సవానికి దేశం నలుమూల నుంచి వేలాది మంది తరలి రావడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం వారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న ఈవినింగ్ వర్షం పడింది. వచ్చినట్టు వేలాది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో రైల్వే స్టేషన్లో, బస్ బస్ స్టేషన్లోనూ తల దాచుకోలేక ఇలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి నేను ప్రభుత్వం ప్రభుత్వం అనేది ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు మన పవన్ కళ్యాణ్ గారికి కోరుకునేది ఒకటే, ఏ విధంగా అయితే విష్ణు నివాసని, శ్రీనివాస నివాసని ఉన్నాయో బంజారాలకి హాథిరామ్ బాబాజీ పేరు మీద ఒక నివాసం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తూ, వేలాది ఎకరాలు అన్యాక్రాంతం అవుతున్న విషయం అందరికీ తెలుసు. మా పెద్దవాళ్ళు చాలామంది చెప్తూనే ఉన్నారు, మేము లెటర్ కూడా రాయటం జరుగుతూనే ఉన్నది. కానీ ప్రభుత్వం వారు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఈ సందర్భంగా కోరుకునేది ఒకటే.